హాయ్ అండి, welcome to Sony vlogs. ఈ వీడియోలో ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకు చారు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద పాత్ర పెట్టి మన ఇంట్లో వాళ్ళందరికీ సరిపడంత వాటర్ వేయాలి. వాటర్ కాస్త మరిగిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న మునగాకు, రెండు కట్ చేసుకున్న టమాటోలు, ఒక స్పూన్ మెంతులు, వాటర్ క్వాంటిటీకి సరిపడేంత చింతపండు, సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు మరగనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వీడియోలో చూపించిన విధంగా మునగాకు, టమాటోస్ అన్నీ బాగా ఉడికాయండి. మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు రసం పోపు కోసం ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, అదేవిధంగా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా దంచి పక్కన పెట్టాలి. కడాయి పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ఆనియన్స్, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అదేవిధంగా మనం ముందుగానే దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కాస్త కరివేపాకు వేయాలి. ఎండుమిర్చి వేసి మనం బాగా మగ్గిన తర్వాత ఆల్రెడీ వడకట్టుకున్న రసాన్ని వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత మనకి సరిపడంతే కారం, రసం పౌడర్ వేసి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మరగనివ్వాలి. రసం చూసారా, బాగా మరుగుతుంది. ఇలా మరిగినప్పుడు చిటికెడు బెల్లం వేసి బాగా బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేస్తే గుమగుమలాడే ఆరోగ్యకరమైన మునగాకు రసం రెడీ అయింది. ఈ ఆరోగ్యకరమైన మునగాకు రసం మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.